ఈరోజు ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు కూడా చోటు చేసుకోవడం జరిగింది. Telugu Desam party senior MLA Bonda Uma versus Pawan Kalyan, deputy CM Pawan కళ్యాణ్గా కాసేపు ఆ ఎపిసోడ్ అయితే చాలా సీరియస్గా నడిచింది. ఏకంగా బోండా ఉమా గారు పవన్ కళ్యాణ్ గారి పేషీ మీద కొన్ని సంచలన ఆరోపణలు కూడా చేశాడు. ఇందుకే ఆరోపణలు ఏంటంటే, ఆరోపణలు అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు తోసిపుచ్చడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి పేషీ మీద తీవ్రమైన ఆరోపణలు ఎందుకు చేశాడంటే, pollution control board chairman P Krishnaiah మీద ఆయన సంచలన ఆరోపణలు కూడా దిగాడు. ఏదైనా పని మీద ఎమ్మెల్యేలు లెటర్లు పంపితే 30-40 సంవత్సరాల నుంచే ఇలాంటి ఎమ్మెల్యేలను చాలామందిని చూశాను అని చెప్పేసి pollution control board chairman P Krishnaiah అంటున్నాడట. కానీ ఎమ్మెల్యేలు గెలిస్తేనే కృష్ణయ్య అక్కడ చైర్మన్ అయ్యాడు అనేసి గుర్తుపెట్టుకోవాలి అనేసి అసెంబ్లీ సాక్షిగా బోండా ఉమా గారు మాట్లాడుతుంటే మాటలు. కృష్ణయ్య దగ్గరికి వెళ్తే పవన్ కళ్యాణ్కి చెప్పాలి, కానీ ఆయన కలవడం లేదని చెప్పేసి చెప్తున్నాడు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా కృష్ణయ్య లాంటి వాళ్ళను సరిదిద్దాలి అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా బోండా ఉమా గారు పవన్ కళ్యాణ్ గారి పేషీ మీద ఆరోపణలు చేశాడు. ఈ ఆరోపణలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించాడు. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పేసి కూడా మాట్లాడాను. నేను అందుబాటులో ఉండడం లేదన్న వ్యాఖ్యలు సరిదిద్దుకోవాలి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సాధారణంగా ప్రజలతో కంటే పరిశ్రమలతో నేరుగా సంబంధాలు కలిగి ఉంటుంది. కానీ కృష్ణయ్య చైర్మన్ అయ్యాకే ప్రజల అనుమానాలకు సమాధానాలు ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. పారిశ్రామికవేత్తలను భయపెట్టే విధంగా చర్యలు ఉండకూడదు. పర్యావరణాన్ని పరిరక్షించే నిధులు కూడా ప్రభుత్వం వద్ద లేవు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా అందరం కలిసి కలెక్టివ్గా చేసినటువంటి బాధ్యత ఇవి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు వివరణ ఇచ్చాడు. ఇక్కడ పాయింట్ ఇంపార్టెంట్, పర్యావరణాన్ని పరిరక్షించే నిధులు కూడా ప్రభుత్వం దగ్గర లేవు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి ఈ 2 లక్షల కోట్లు అప్పు చేశారు కదా, ఆ 2 లక్షల కోట్లు అప్పు ఏమి చేశారు, ఎక్కడ పెట్టారు ఆ డబ్బులు? అమరావతిలో పెట్టామంటారు. అమరావతిలో ఏమైనా సరే కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయంటే అంత మాత్రమే నడుస్తున్నాయి. మరి ఈ 2 లక్షల కోట్లు ఏం చేశారు? ఆ సమయంలో అధికారుల గ్యాలరీలోనే pollution control board chairman P Krishnaiah కూడా ఉన్నాడు. ఆయన అక్కడ ఉండగానే బోండా ఉమా గారు పవన్ కళ్యాణ్ గారి పేసీ మీద చేసిన సంచలన ఆరోపణలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశం అయ్యాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పనిచేస్తున్నాడో, తన పేషీ అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు, చైర్మన్లు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఎగ్జాంపుల్స్గా బోండా ఉమా గారు చెప్పినటువంటి వివరణే. ఇటువంటి చాలా ఉన్నాయి. కానీ ఆయన ఏదో ఇంకా మాట్లాడేసి కూడా జరిగింది. మరి దీని మీద ముందు ముందు ఎలా నడుస్తున్నాయో చూడాలి.